నమస్కారం, నా పేరు చందు సన్నాబ్ గోపాలరావు. మా ఊరి పేరు వచ్చేసి సొబ్బాల, గంపలగూడెం మండలం, కృష్ణా డిస్టిక్. నేను ఈ బంతిపూలు గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి వేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి విత్తనం విషయంకి వచ్చేసరికి ఇండస్ వారిది టెన్నిస్ బాల్ కానీ, బిగ్ బాల్ కానీ, టెన్నిస్ ప్లస్ కానీ ఏ వెరైటీ అయినా బాగానే ఉంటుంది. రెడ్కి వచ్చేసి వచ్చి అష్టగంధి టాప్ వెరైటీ అష్టగంధి బాగుంటుంది. ఎందుకంటే మార్కెట్లో పువ్వు కొంచెం పెద్దగా వస్తుంది, అంతా బాగుంటుంది. నేను ఒక యాభై సెంట్లు ఎప్పుడు యాభై సెంట్లు వేస్తాను. ఎప్పుడెప్పుడంటే ఫస్ట్ దసరాకి వచ్చేటట్టు దసరాకి నలభై ఐదు రోజుల ముందు చూసుకొని దసరాకి వేసుకుంటాము. తర్వాత కార్తీక మాసానికి వేసుకుంటాము. వీలైతే సమ్మర్లో వచ్చేసి జనవరిలో నాటుకుంటాము. ప్రజెంట్ ఇది కార్తీక మాసానికి వేసిన ఫీల్డ్ అనమాట ఇది. తర్వాత లేత వచ్చేసి పక్కన ఉంది, మొన్న వేసాము జనవరిలో రీసెంట్గా. అంటే ఎప్పుడైనా మనం విత్తనం వచ్చేసరికి ట్రైలో వేసిన ఇరవై రోజుల లోపల మనం పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఇది చాలా కాస్ట్ సీడ్. దానివల్ల మనం ప్రో ట్రైల్లో పెంచుకోవచ్చు, లేదా ఎక్కడైనా నాణ్యమైన విత్తనాలు ఎక్కడైనా నర్సరీలో దొరికితే దాన్ని తీసుకొచ్చి చేసుకోవాలి. ఈ డిస్టెన్స్ వచ్చేసరికి కనీసం ముప్పై అంగుళాలు ఉండాలి. ఎందుకంటే చెట్టు బాగా పెరుగుతుంది. నేను డ్రిప్ చేసేది మల్చింగ్ డ్రిప్ కాబట్టి చెట్టు బాగా పెరిగిపోద్ది. ఏ రైతు సోదరులకైనా నేను చెప్పేది ఏంటంటే డ్రిప్ వ్యవసాయం చేసుకుంటే చాలా సులభం, దీనికి పెట్టుబడి ఏమీ లేదు. దీనికి రోగం అనేది ఏంటంటే ఆకుమచ్చ వస్తుంది. ఆకుమచ్చ వచ్చినప్పుడు బిఎస్ఎఫ్ఆర్ది మెర్విన్ కానీ, క్యాబ్రిటాప్ కానీ, అమిస్టార్ కానీ ఏదైనా కొట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి పురుగు వచ్చి ప్లితోరా, తర్వాత కోరజను, అలాంటి ఈ మందులు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దిగుబడి వచ్చేసరికి ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే మనం వారానికి ఒకసారి కటింగ్ చేసుకున్నా కానీ, అంటే కటింగ్ మొదలుపెట్టాక డే బై డే అయినా కటింగ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఒక పది సార్లు కోసుకొని రేటుని బట్టి మనం మార్కెట్కి తరలించుకోవచ్చు. సుమారు నాకు పది రూపాయలు అమ్మిన రోజులు ఉన్నాయి, యాభై అమ్మిన రోజులు ఉన్నాయి, రెండు వందలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు పది అర ఎకరానికి వచ్చేసరికి ఐదు వేలు మొక్క పడుతుంది. ఐదు వేలు నుంచి ఐదు వేలు ఐదు వందలు, ఐదు వేలు టాపు. ఐదు వేలు అంటే మూడు రూపాయలు ఉంటుంది మొక్క, పదిహేను వేలు. దాదాపు రెండు కటింగుల్లోనే మనకి అమౌంట్ అనేది మొత్తం పెట్టుబడి వచ్చేస్తుంది. పిండి కట్టల విషయానికి వస్తే ఫస్ట్లో కొంచెం ఇరవై ఇరవై డిఏపి కొంచెం కలుపుకొని, సాఫ్ పొడి కలుపుకొని మనం వేసుకుంటే దీనికి ఇక మందుతో కూడా పెట్టుబడి ఉండదు. పైన ఒక రెండు మూడు స్ప్రేలు చేస్తే సరిపోద్ది. ఏదైనా మచ్చ పువ్వు కనపడితే వెంటనే దాన్ని తీసేసి దూరంగా పడేయాలి. కోసేటప్పుడు వరకు సాయంత్రం వేళలో కోసుకొని ఉదయానికి మనం మార్కెట్ చేయగలుగుకుంటే చాలా ఇబ్బంది, చాలా సూటబుల్గా ఉంటుంది. అయితే ఈ వెరైటీస్కి వచ్చేసరికి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఇండస్లోనే బిగ్ బాల్ ఉంది, బిగ్ బాల్ చాలా బాగుంటుంది. తర్వాత మేము ఇప్పుడు ప్రజెంట్ బిగ్ బాల్ దొరక్క టెన్నిస్ ప్లస్ వేసాము. బిగ్ బాల్లోనే ఎల్లో, రెడ్ వచ్చేసి అష్టగంధి వేసాము. పర్లేదు, ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు వందలు కూడా అమ్మాము, నూట యాభై అమ్మాము, ముప్పై రూపాయలు కూడా అమ్మాము. మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చే పంట అంటే బంతి పంట. కనీసం తక్కువలో తక్కువ ముప్పై రూపాయలు పడ్డా కానీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అర ఎకరానికి వచ్చేసి లక్ష నుంచి లక్షన్నర రాబడి వస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. రైతు వాళ్ళందరూ ఇది వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పంట అనేది కాకుండా మనకి ఒక నాలుగు ఎకరాలు ఉంటే బంతి కొంచెం, కా కూరగాయలు కొంచెం, తోటలు కొంచెం, పత్తి కొంచెం, అంట వేరు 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 రకాల మన మనం వేసుకున్నట్లయితే దీంట్లో ఒకవేళ రేటు ఉన్నా దాంట్లో ఒకవేళ రేటు లేకపోయినా ఈక్వల్గా ఈక్వల్గా సరిపోతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే మనం గుడ్డె చేలో పడ్డట్టు మనం ఒకే పంట వేసామనుకోండి, ఉంటేనేమో లాభం అవుతుంది, లేకపోతే లాస్ అవుతుంది. నాలుగు రకాల పంటలు వేసుకుంటే దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం ఒకటి ఉన్న రేటు ఇంకోటి లేకపోయినా దాంట్లో కలిసిపోద్ది. రైతుకి ఎటువంటి నష్టం జరగదు, ఎటువంటి ఇబ్బంది జరగదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల ప్రకారం మార్కెట్లో ఏదైతే మనకి రేటు ఉందో దాన్ని ఆలోచించి పది మంది వేసే పంట కాకుండా మనం వేరే రకంగా ఆలోచించి వేరేది ఏడన్నా సరే అసలు అది పండిద్దా లేదా శాంపిల్ తెచ్చి వేసుకోవచ్చు. ఇప్పుడు నాది ఉంది ప్రజెంట్ కాలీఫ్లవర్ ఒక సాలు వేసాము, బెండ కొంచెం వేసాము, వంగ వేసాము, దోసకాయలు వేసాము, సొరకాయ వేసాము. ఈ ఉన్న రెండు ఎకరాలను దాదాపు ఏడెనిమిది పంటలు వేసాము. ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లా వేసుకుంటే ఇది రేట్ లేకపోయినా అది రేటు ఉంటుంది, మొత్తం పడిపోదు కదా ఎప్పుడైనా. దీనికి రేటు లేకపోతే దానికి ఉంటుంది, దానికి రేటు లేకపోతే దీనికి ఉంటుంది. అట్లాంటప్పుడు రైతు నష్టపోయే అవకాశం లేదు. అందువల్ల ఎక్కువ అంతర పంటలకి ఒక మిరపతోట, మిర్చి మిర్చి తర్వాత పత్తి ఇదే రకంగా కాకుండా ఈ రకంగా మనం పలు రకాల పంటలు వేసుకుంటే మనకి రైతుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడ బంతి వేసాను కదా, ఇక ఈ ఉన్న రెండు ఎకరాలన్నరలో నాది నర్సరీ. యాక్చువల్గా ఈ నర్సరీ అయిపోయాక ఈ రెండున్నర ఎకరాల్లో అదొక హాఫ్ ఎకర్ అదొక హాఫ్ ఎకర్ అదొక హాఫ్ ఎకర్ వేసాము. బీర వచ్చేసి ఒక ముప్పై సెంట్లు పెట్టాము, వంగ ఒక ముప్పై సెంట్లు, టమాటా వచ్చేసి ఒక ముప్పై సెంట్లు. టమాటా వచ్చేసి ఇదండి, ఇది బాహుబలి, మన కలాష్ సీడ్స్ వారిది ఈ బాహుబలి వెరైటీ చాలా బాగుందని చెప్పేసి పెట్టాము. అద్భుతంగా ఉంది వెరైటీ. వంగ వచ్చేసి మైకో వాళ్ళది పెట్టాము, మహయా అని. తర్వాత బెండ వచ్చేసి అడ్వాంటా వాడిది, అడ్వాంటా సీడ్స్ వారిది రాధికా పెట్టాము. దోసకాయలు వచ్చేసరికి కార్తికేయ సీడ్స్ వాళ్ళది రియా పెట్టాము. అయితే కాకర కూడా పెట్టాము కొంచెం, కీర కొంచెం పెట్టాము. ఈ విధంగా ఈ రెండు ఎకరాలన్నరలో సొర కూడా కొంచెం పెట్టాము మైకో వాళ్ళది. మొత్తం దాదాపు ఏడెనిమిది రకాల పంటలు దీంట్లో వేసాము. యాక్చువల్గా సొరకాయకి ఇప్పుడు రేట్ లేకపోయినా కానీ ఒక్కొక్క కాయ వచ్చేసి మనం మార్కెట్కి తీసుకుపోతే ఎనిమిది నుంచి పది రూపాయలు పడుతుంది. వంకాయ కూడా ఇరవై రూపాయలు పడుతుంది, బీరకాయ నలభై రూపాయలు పడుతుంది. టమాటా వచ్చేసరికి ఇప్పుడు కొంచెం రేటు తక్కువ ఉంది. ముందు ఇంతకుముందు చూసుకున్నట్లయితే వంద రూపాయలు అమ్మింది, యాభై అమ్మింది, ఇప్పుడు వచ్చేసి ఇరవై పదిహేను అమ్ముతుంది. ఎందుకంటే నేను ఎందుకని చెప్పానంటే పలు రకాల పంటలు వేయాలని, దీనికి రేటు ఉన్నప్పుడు దానికి ఉండదు, దానికి రేటు ఉన్నప్పుడు దీనికి ఉండదు. అలాంటప్పుడు మనకి ఇప్పుడు బెండ వచ్చేసి దాదాపు మార్కెట్కి పోతే ముప్పై రూపాయలు పడుతుంది, కీరదోస వచ్చేసి ఇరవై రూపాయలు పడుతుంది. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. మనం మార్కెట్కి వెళ్తే కనీసం ఒక రెండు నుంచి నాలుగు వేల రూపాయలు జేబులో వేసుకొని డే బై డే రావాలి. అది నా ముఖ్య ఉద్దేశం రైతులకు నేను చెప్పేది ఏంటంటే పలు రకాల పంటలు వేసుకుంటే మనం ఎప్పుడు ఎటు విధంగా నష్టపోము.
ఏదైతే ఒకే రకం ఒకే టమాటా వేసాను అనుకోండి, అప్పుడు నూట పది రూపాయలు ఉంది టమాటా, డెబ్బై ఉంది, ఎనభై ఉంది అని చెప్పి అదే రకంగా ఈ టమాటా మొత్తం వేసాను అనుకోండి, చూడటానికి బాగుంది ఫీల్డ్, సుఖం లేదు కదా. అందుకని చెప్పి ఇప్పుడు దీనికి లేదు, బీరకుంది, కీరకుంది, బెండకుంది, అట్లా దీనికి లేకపోయినా ఈ పంటకి ధర లేకపోయినా ఇంకో పంటకు ధర ఉంది కాబట్టి నాకు ఎటువంటి లాసు రాదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నర్సరీ అయిపోయిన కాడ నుంచి దాదాపు అందరూ ఫ్రీ వదిలేస్తారు. కానీ నేను ప్రయోగాత్మకంగా ఏం చేశానంటే అది కొంచెం అది కొంచెం ఏది పండుద్ది ఏది పండదు అని చెప్పేసి నేను వేయటం జరిగింది. నేనైతే బాగా సంతోషంగా ఉన్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు. ఉన్న దాంట్లోనే నేను మా అమ్మగారు ఒక కూలి మనిషిని పెట్టుకొని నాకైతే నేనే డైరెక్ట్గా మార్కెట్కి తీసుకువెళ్తాను, అమ్మేసుకుంటాను, డబ్బులు కూడా ఏమంటే ఇచ్చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఏంటంటే మన రైతు వారీగా ఎప్పుడు మనకి డబ్బులు పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి వచ్చే డబ్బులు కూలీలకి ఇచ్చినా మనం వాడుకోవడానికి కానీ, ఒకరిని మనం ఎదురు చూడకుండా మంది మనం వ్యవసాయం చేసుకొని మన డబ్బులు మనం సంపాదించుకొని మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకనే ఒక నాలుగైదు ఎకరాలు ఉంటే నాలుగైదు రకాల పంటలు వేసుకోమని మేము మీకు రికమెండ్ చేస్తున్నాం. అది.